అలవికాని వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీని ప్రజలు నిలదీయాలని ఖమ్మం ఎంపీ నామా నాగేశ్వరరావు, రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, ఎమ్మెల్సీ తాతా మధుసూదన్, మాజీ మంత్రి వనమా వెంకటేశ్వరరావులు పిలుపునిచ్చారు. సోమవారం పాల్వంచలోని లారీ ఓనర్స్ అసోసియేషన్ హాల్ ప్రాంగణంలో నిర్వహించిన పాల్వంచ పట్టణ, మండల ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో వారు అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అలవికాని వాగ్దానాలతో కాంగ్రెస్ ప్రజలను మోసం చేస్తుందని విమర్శించారు. మాయమాటలు నమ్మి మోసపోయామని ప్రజలు ఆవేదన చెందుతున్నామని వారు పేర్కొన్నారు. తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలన్నా, తెలంగాణ వాణి పార్లమెంట్లో వినిపించాలన్నా ఖమ్మం పార్లమెంటు BRS అభ్యర్థి నామా నాగేశ్వరరావును గెలిపించాలని కోరారు. ఎంపీ నామా నాగేశ్వరరావు మాట్లాడుతూ పార్లమెంట్లో తెలంగాణ గళం వినిపించిన చరిత్ర BRS సర్కార్కు ఉందని, తెలంగాణ విభజన హక్కుల కోసం ప్రాజెక్టులు, నిధులు, ప్రజా సమస్యలపై మరోసారి గళం వినిపించే అవకాశం తనకు ప్రజలు కల్పించాలని పేర్కొన్నారు. మరోసారి అవకాశం కల్పిస్తే జిల్లాను సమగ్రాభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలకు సంబంధించిన బుక్లెట్ను ఆయన విడుదల చేశారు. ఎమ్మెల్సీ తాతా మధుసూదన్ మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలో తొమ్మిది ఎంపీ స్థానాలు BRS గెలుస్తుందని సర్వేలు చెబుతున్నాయన్నారు. మరో నాలుగు స్థానాల్లో ఢీ అంటే ఢీ అనే విధంగా పోటీ సాగుతుందన్నారు. ప్రజలే న్యాయ నిర్ణేతలని ఆయన పేర్కొన్నారు. ప్రజలు కాంగ్రెస్కు గుణపాఠం చెప్పాలని ఆయన పిలుపునిచ్చారు. మాజీ మంత్రి వనమా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కొత్తగూడెం నియోజకవర్గాన్ని సమగ్ర అభివృద్ధి చేసిన ఘనత BRS ప్రభుత్వానికే దక్కుతుందని, భవిష్యత్తులోనూ ఇదే తరహాలో అభివృద్ధి జరగాలంటే మరోసారి నామాను గెలిపించుకోవాలని కోరారు. కాగా ఈ కార్యక్రమానికి BRS పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు, నియోజకవర్గ నాయకులు కోనేరు సత్యనారాయణ చిన్ని, ఎడవల్లి కృష్ణ, కొత్తగూడెం మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి గైర్హాజరు కావడం విశేషం. ఈ కార్యక్రమంలో జడ్పీ మాజీ chairman Barapati Vasudevarao, Talluri Jeevan, Kilaru Nageswararao, M P P Madi Saraswathi, vice M P P Guravaiah, Palvancha society vice chairman Kampelli Kanakesh, B R S పట్టణ మండల అధ్యక్షులు మంతపురి రాజుగౌడ్, విశ్వనాథం శ్రీరామ్మూర్తి, ఎస్వీఆర్కే ఆచార్యులు, చందు నాయక్, పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు. కాగా BRS పార్టీ నుండి సస్పెండ్ చేసిన వనమా రాఘవేంద్రరావును తిరిగి పార్టీలోకి తీసుకోవాలని కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. పలువురు నాయకులు కూడా రాఘవేంద్రరావుపై సస్పెన్షన్ ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.
కోసం అప్పుడు మమతా బెనర్జీ ఉంటే ఆ రైలు బ్రిడ్జ్ పడిపోతే నాన్నగారు జరుగుతారు. రైల్వే గేట్ పడితే ఎక్కడ వాహనాలు అక్కడ ఉండేవి. అప్పుడు ఒకటే పనికి రైల్వే మీటర్లు మాట్లాడి అప్పుడు టీవీ నడుస్తారు ప్రజా.
మాట్లాడి మా పొలంలోని ఆ రైల్వే అయిపోయింది. ఇప్పుడు ప్రమాణంగా కొత్తలో ఎక్కడ చూసినా రోడ్డే, ఎక్కడ చూసినా డ్రైనేజే, ఎక్కడ ఒకటి తాగిపోతూ ఉన్నాయి. ఈ పని కూడా ఇవాళ ఆరు గంటలకు పనులు ఏ పోయినా ఉందా?
వర్మ వెంకటేశ్వర గారు ఈనాటి ముఖ్య అతిథి మన.
కార్యక్రమ అధ్యక్షులు పాల్గొన్న రాఘవ గారి విషయం ప్రస్తావించడం జరిగింది. రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా నేను ఖచ్చితంగా మీ యొక్క ఏదైతే ఇక్కడ మమ్మల్ని కోరారో, డిమాండ్ చేశారో, రాఘవ గారి మీద ఉన్నటువంటి విషయాన్ని పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు అలాగే కేటీఆర్ గారి దృష్టికి తీసుకెళ్లి దానికి ఒక పరిష్కార మార్గం కనుగొంటామని నేను ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. చాలా మంది మాట్లాడుతూ నామా గారిని గెలిపించాలి, నామా గారిని గెలిపించాలి, నామా గారిని గెలిపించాలని చెప్పారు. కానీ నామా గారిని ఎట్లా గెలిపించాలి, ఏం చేయాలనే ఆలోచన మనం చేయాల్సిన అవసరం ఉంది. ఈ మీటింగ్ ఉద్దేశం జనరల్ మీటింగ్ కాదు ఇది. మనము రాబోయే ఇరవై ఐదు రోజుల్లో పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మనం ఏం పని చేయాలి, నామా గారికి ఓటు రావాలి అని అంటే, ఎందుకంటే పార్టీ ఈ నియోజకవర్గంలో ఓడిపోయింది, రాష్ట్రంలో ఓడిపోయింది. కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అవకాశం కల్పించడం జరిగింది. ఈ రోజు మనం ప్రతిపక్షంలో ఉన్నాం, కానీ నామా గారిని గెలిపించాలి అంటే మనకు ఉన్నటువంటి అనుకూలమైన పరిస్థితులు ఏంటి? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు నాలుగు నెలల్లో మారింది లేదు, మన నాయకులు నాలుగు నెలల్లో మారింది లేదు. కానీ ప్రజల్లో ఒక మార్పు అనేది స్టార్ట్ అయింది. ఎందుకు స్టార్ట్ అయిందని అంటే మీరందరూ, ఎందుకంటే ఒక ఎజెండాని ప్రజల ముందు ఉంచాలి, లేకపోతే మనకు ఓట్లు వేసే వాళ్ళు ఎవరు ఉండరు. ఒక ఎజెండా పెట్టినప్పుడు ప్రజలు యాక్సెప్ట్ చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు నాలుగు వందల ఇరవై హామీలు, ఫోర్ ట్వంటీ హామీని ప్రజల ముందు పెట్టి ప్రజల్ని గందరగోళపరిచి ప్రజల యొక్క మాయమాటల్లో పెట్టి అధికారంలో రావడం జరిగింది. ప్రజలకు మనం వివరించాలి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మోసపూరితమైన హామీల వల్ల ఈ రాష్ట్రంలో ఈ నాలుగు నెలల కాలంలో ఏమన్నా మార్పు వచ్చిందా అని ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. ఇది ఖచ్చితంగా మీరు మనందరం ఇక్కడ కొత్తగూడెమని కాదు, ఏడు నియోజకవర్గాల్లో ర్యాలీ తీసో, బైక్ ర్యాలీ తీసో, జైలు కొట్టో, పూలు జల్లు, క్రాకర్లు కాల్చినంత మాత్రం ప్రజలు మారరు. ప్రజలకు వాస్తవాలు.
ప్రజల దగ్గరికి వెళ్ళి మనం వివరించాల్సిన అవసరం ఉంది.
కోరుకునే విషయానికి సొల్యూషన్ చూస్తామని చెప్పారు. పదే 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 అదే విషయం మాట్లాడడం ద్వారా, పలసన అవ్వడం ద్వారా మనం ఏదో సాధించేది ఉండదు. ఒకసారి మాట్లాడి ఏం చేయాలో చేస్తే బాగుంటుంది. ఈ నియోజకవర్గం గురించి నేను ఒక్కసారి రెండే నిమిషాల్లో ఆ డౌట్లన్నిటి కూడా ఒక్క సమాధానం చెప్పదలుచుకున్నాను నేను. మీరు చేసే డౌట్ అన్నిటి కూడా. అయ్యా, ఈ నియోజకవర్గం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మొట్టమొదటి నియోజకవర్గంగా భావించి కేసీఆర్ గారు ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడులో సీట్లన్నీ ప్రకటిస్తే, ఈ నియోజకవర్గం రెండు వేల ఇరవై మూడు జూన్ అంటే రెండు మూడు మాసాల ముందే వనమా వెంకటేశ్వరరావు గారిని కుటుంబ సభ్యులందరినీ ఇంటికి పిలిచి భోజనం పెట్టించి, మీ సీటు మీకు కన్ఫర్మ్ చేశాము, మీరు ప్రశాంతంగా పోయి పనిచేసుకొని ఒక చురుకైన కార్యకర్తని, మంచి మెరుగైన కార్యకర్తని మీకు ఇన్ఛార్జీలు పంపిస్తామని చెప్పి ఆశీర్వదించి, అంత సామాగ్రితో పాటు ఈ రాష్ట్రంలో నూట పంతొమ్మిది మంది కంటే ముందు పొందుపరిచి అందరూ ఆశీర్వదించినట్టు పంపినటువంటి ఏకైక వ్యక్తి వనమా వెంకటేశ్వరరావు గారికి కేసీఆర్ గారి దీవెనలు ముందే పంపించారు. ఏమన్నా నూట పంతొమ్మిది కంటే మందిలో పోయి మీకు ముందు ప్రకటించి మిమ్మల్ని ఆశీర్వదించి పంపించారు. దానికి కూడా కష్టం వచ్చింది. ఇక్కడ ఓడిపోయినటువంటి వెంకట్రావు గారు ప్రయత్నాల మీద ప్రయత్నాలు చేసి కోర్టుకెళ్ళి తనను గెలిచినట్టుగా కూడా సర్టిఫికేట్ తెచ్చుకున్నారు. అయినప్పటికీ కూడా తనను ప్రమాణ స్వీకారం చేయాలని చాలా ప్రెషర్స్ కూడా పెట్టారు కేసీఆర్ గారి మీద, స్పీకర్ మీద కూడా కూడా ఒక బీసీ బిడ్డ, యాభై ఏళ్ళ పైగా రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి ఒక బీసీకి అన్యాయం చేయకూడదు అని సంకల్పంతో ఎలాంటి తావివ్వకుండా పక్కన ఉండి ప్రోత్సహించి కోర్టులో సమాధానం చెప్పి తిప్పి పంపించి బ్రహ్మాండంగా అన్ని విధాలు ఆశీర్వదించి పంపారు కేసీఆర్ గారు.
కార్యకర్తలందరికీ కూడా విన్నవించుకుంటున్నాం. దయచేసి మా యొక్క అభ్యర్థుల్ని ఆలోచించమని పదే పదే కోరుకుంటున్నాం. పాల్వంచ మున్సిపాలిటీకి ఎన్నికలు జరగక ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఆ విషయంలో ఇప్పటి వరకు కూడా ఎలాంటి చలనం లేదు, ముందుకు జరుగుతాయన్న ఆశ కూడా మాకు లేదు. ఇక్కడ మున్సిపాలిటీలో ఎన్నో కుంభకోణాలు జరుగుతున్నాయి, కోట్ల రూపాయలు దుర్వినియోగమైంది. ఆ విషయంలో మున్సిపల్ కమిషనర్ కేసులు అయినాయి, వాళ్ళు కోర్టుకి వెళ్ళారు, రిమాండ్ కూడా పెట్టడం జరిగింది. దయచేసి ఆ విషయాలు ఆలోచించాలి. అదేవిధంగా ధర్మం పార్టీ విషయంలో నిరుద్యోగ సమస్య చాలా ఎక్కువగా ఉంది.
మరి ఇక్కడ ప్లాన్ కడితే స్థలం ఉంది, నీరు ఉంది, రైల్వే ట్రాక్ ఉంది, అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉంటే ఇక్కడ మన ఇక్కడ ఎందుకో నిర్లక్ష్యం కాబడుతుంది. కాబట్టి ఈ విషయాలతో పాటు మన మిత్రుడు సోదరులు వర్మ రాఘవ గారిని మళ్ళొకసారి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, వారిని పార్టీలో తీసుకోవాలని నేను అందరి తరఫున డిమాండ్ చేస్తున్నాను. మీరందరూ చేతులెత్తండి, రాఘవ గారు పార్టీలో అవసరమా లేదా? అందరూ మాట్లాడండి. ఇది.
చేశాడు. ఒక విధంగా చెప్పాలంటే భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం లేని విధంగా మన తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలలో నెంబర్ వన్ రాష్ట్రంగా మన దేశంలో ముందుకు తీసుకొచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అన్ని విధాలు కూడా డెవలప్ చేశారు. బడుగు బలహీన వర్గాలను దృష్టిలో పెట్టుకొని, రైతులను దృష్టిలో పెట్టుకొని, కార్మికులను దృష్టిలో పెట్టుకొని అన్ని విధాలు కూడా డెవలప్ చేశాడు. అంత డెవలప్మెంట్ జరిగినా, అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా ప్రజలలో వాటికి మార్పు కావాలని మార్పు చేశారు. ఆ మార్పుకి కారణం ఏదైతే కాంగ్రెస్ మోసపూరిత వాగ్దానాలు చేశారు. మీరు కనుక చూసినట్టయితే ఇందులో ఆరు గ్యారంటీలు ఇచ్చారు. ఆరు గ్యారంటీలతో పాటుగా నలభై నాలుగు పేజీలలో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. ప్రజలు కూడా అనుకున్నారు, మాకు బ్రహ్మాండంగా చేసిండు కేసీఆర్ గారు, మాకు వాళ్ళ ఏ ఇబ్బంది లేదు, మళ్ళీ వీళ్ళకి వచ్చిన వాళ్ళు ఇంకేదో చేస్తారని ఆ విధంగా కూడా కొంత ప్రజలు మోసపోయారని తప్పక చెప్పక తప్పదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే మనం కళ్యాణ లక్ష్మి అని పథకం పెట్టాం. భారతదేశంలో ఎక్కడ కూడా లేదు. ఒక పేద ఇంటి ఆడబిడ్డ పెళ్లికి ఇబ్బంది అవుతుందని కళ్యాణ లక్ష్మి పెడితే ఆ కళ్యాణ లక్ష్మి తోడుగా మా వస్తుంది ప్రభుత్వం. మన తొమ్మిదో తారీఖు డిసెంబర్ నుంచి ఆ కళ్యాణ లక్ష్మి తోడు ఒక తులం బంగారం వస్తుందని, ఆ తులం బంగారం వస్తుందని చెప్పేసి మీరందరూ కూడా ఆశపడరు. అందులో చాలా జరిగిపోయింది. అదేవిధంగా రైతు భరోసా, అసలు రైతు బంధు అని చెప్పి పెట్టిందే భారతదేశంలో కాదు ప్రపంచంలో మన నాయకుడు కేసీఆర్ గారు. మరి పెట్టిన తర్వాత బ్రహ్మాండం ఇప్పటికే డెబ్బై వేల కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లో వేసినప్పటికి కూడా మనం పదివేలు పదిహేను వేలు వేసాడని చెప్పి అక్కడ కూడా రైతులు ఆ విధంగా ఆలోచించారు. వ్యవసాయ కూలీలకు ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు ఇస్తాం, రేపు రాగానే మా ప్రభుత్వమే డిసెంబర్ తొమ్మిదో తారీఖు తర్వాత ఇవన్నీ కూడా ఇస్తామని చెప్తే వాళ్ళు ఆ విధంగా అయిపోయారు. అంతేకాకుండా మరి రెండు వేల మన పెన్షన్ ఇస్తున్నప్పుడు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఏమంటే మీరు డిసెంబర్ నుంచి పెన్షన్ వస్తుంది మీరు అని చెప్పి చెప్తే అక్కడ మోసపడిపోయారు. మీ రైతులకి రెండు లక్షల రూపాయలు కూడా మీరు కట్టకండి, ఇంకేమైనా ఉంటే ఇంకొన్ని తెచ్చుకోండి అని చెప్పి చెప్పి ఆ విధంగా రుణమాఫీ గురించి చెప్పారు. ఈ విధంగా ఒకటి రెండు కాదు, యువతని మోసం చేశారు, మహిళల్ని మోసం చేశారు, రైతుల్ని మోసం చేశారు, బడుగు బలహీన వర్గాలు మోసం చేశారు. అందువల్లనే మనం మొన్న ఓడిపోవడం జరిగింది. మీకు నేను కోరుకునేది ఒకటే, పెద్దలు అన్ని విషయాలు చెప్పారు కాబట్టి మీరు ఖచ్చితంగా కూడా తక్కువ టైం ఉన్నది. ఈ టైంలో మీరు చేయాల్సిన పని చాలా చక్కగా మధు గారు వివరించారు, మనం ఏ విధంగా ముందుకు పోవాలని. ఒకటి మిమ్మల్ని కోరుకునేది, ఇవాళ వచ్చినటువంటి వాళ్ళలో ముఖ్య నాయకత్వం అంతా కూడా వచ్చింది. ముఖ్య నాయకులు అందరూ కూడా నేను కోరుకునేది ఒకటే, మీరు ప్రతి బూత్ కమిటీలు వేసుకోండి. ఇమీడియట్ గా బూత్ కమిటీలు వేయండి. ఇంతకుముందు బూత్ కమిటీలు వేశారు, ఆ కమిటీలలో ఎవరు యాక్టివ్ ఉన్నారు, ఎవరు యాక్టివ్ లేరు అనేది మీకు తెలుసు. ఆ విధంగా దాన్ని సవరణ చేసుకోండి, కరెక్ట్ చేసుకోండి. అదేవిధంగా నేను కూడా వనమా గారికి చెప్పాను, వారి నుంచి చెప్తున్నాను, ఎందుకంటే వారి ఇంట్లో కూడా మ్యారేజ్ ఉంది, వారిని కూడా నేను ఎక్కువ డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. వెంటనే మండల కమిటీలు వేసేయండి. ఆ మండల కమిటీ ద్వారా ఆ మండలాన్ని నడపండి. ఆ మండల కమిటీలే ఆ మండలానికి బాధ్యులు, ఆ బూత్ వాళ్ళు ఆ బూత్లో బాధ్యులు. ఆ విధంగా ఇమ్మీడియట్ గా మండల కమిటీలు ఏమంటే నాకు ఇస్తే నేను మొత్తం కూడా తిరగటం మొదలు పెడతా. ఆ తర్వాత మండల కమిటీ వాళ్ళు బూత్ కమిటీ వేసుకోమని ఆ విధంగా పోయి మనం ప్రతి ఓటు రెండు సార్లు వందలాది లెటర్లు రాసేసి నా ఖమ్మం జిల్లా ప్రజలకి వెంటనే నేషనల్ హైవేస్ కావాలని చెప్పి లెటర్ల మీద లెటర్లు రాసి మంత్రులు కలిసి అన్ని చేసి ఇవాళ కనుక చూసినట్టయితే దగ్గర దగ్గర ఎనిమిది వేల కోట్ల రూపాయల నేషనల్ హైవేలు మన ఉమ్మడి ఖమ్మం జిల్లా తీసుకొస్తున్నామంటే అది మీరు అందరూ కూడా ఆశీర్వదించిన పార్లమెంట్ పంపడం వల్ల అక్కడ కేంద్రం మీద పోరాడి ఇది తీసుకొచ్చారు. అంతేకాదు, ఇక్కడ ఇంకొకటి ఉదాహరణ కూడా చెప్పాలా, నేను ఇక్కడే పాల్వంచ హై స్కూల్లో చదివిన వారు ఇంతకుముందు కూడా చెప్పారు, వారి జీవితం ఇక్కడ నుంచే సర్పంచ్గా స్టార్ట్ అయింది. నేను పాల్వంచలో చదివితే కాకుండా పాల్వంచలో చదివి కొత్తగూడెం ఇంటర్మీడియట్ చేసి ఆ తర్వాత మీ అందరూ ఖమ్మం జిల్లా ప్రజల ఆశీర్వాదంతో ఆశీర్వాదంతో నేను పార్లమెంట్ అడుగుపెట్టాను. నేను ఇక్కడ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు టూ థౌజండ్ నైన్లో నాకు ఇదే విధంగా ఒక స్లిప్ రాసి ఇచ్చారు. ఏంటి ఆ స్లిప్ అంటే, సార్ ఇక్కడ భద్రాచలం కొవ్వూరు రైల్వే లైన్ గత ముప్పై సంవత్సరాల నుంచి చెప్తున్నారు, ఇంతవరకు ఎవరు తీసుకురాలేదు, మీరు మంచికి మైకులో చెప్పేసేయండి, నన్ను గెలిపిస్తే భద్రాచలం కొవ్వూరు రైల్వే లైన్ తీసుకొస్తానని చెప్పమంటే నేను ఆ రోజున ప్రజలు అందరూ కూడా చెప్పాను, పార్లమెంట్ ఎన్నికయ్యా, మీరందరూ ఆశీర్వదించిన పార్లమెంట్ పంపితే పార్లమెంట్ లో భద్రాచలం కొవ్వూరు రైల్వే లైన్ గురించి నూట ఇరవై ఉత్తరాలు రాయడమే కాకుండా వందల సార్లు అధికారులని మంత్రులు కలిశారు. చివరికి అది రెండు వేల పన్నెండులో ఆ రైల్వే లైన్ శాంక్షన్ అయింది. ఆ రైల్వే లైన్ భద్రాద్రి భద్రాచలం భద్రాద్రి కొత్తగూడెం నుంచి కొవ్వూరు పోయే రైల్వే లైన్ ఈ లోపున స్టేట్ డివైడ్ అయిపోయింది.
ఈ స్టేట్ డివైడ్ అయిపోతే ఇప్పుడు తెలంగాణ వరకు లైన్ రెడీ అయిపోయింది, అవతల ఆంధ్రలో ఆ లైన్ రెడీ కాలే. ఇది కనుక కంప్లీట్ అయిపోతే అప్ టు అప్ టు కర్ణాటక వరకు ఈ లైన్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఇది నా లెక్క, ఇక వాళ్ళ లెక్క కూడా చెప్పాలి. మీకు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మొన్న జరిగిన ఎన్నికల్లో ఓటమి చెందడమే కాకుండా అన్నిటికంటే అతి తక్కువ పర్సంటేజ్ ఓటు వర్మ గారికి ఇక్కడే వచ్చింది. బాధ అనిపిస్తుంది. పదిహేను పర్సెంట్, వందలో పదిహేను పర్సెంట్ ఓటు మాత్రమే పాల్వంచ మండలం నుంచి, పాల్వంచ టౌన్ నుంచి వచ్చింది. కనీసం మిగతా దుక్కులలో మిగతా దుక్కులలో కనుక చూసినట్టయితే పద్దెనిమిది పర్సెంట్, అదేవిధంగా కొత్తగూడెం అయితే ఇరవై ఎనిమిది పర్సెంట్ వరకు కూడా పడ్డది. నేను మిమ్మల్ని మనస్ఫూర్తి కోరుకుంటున్నా, వారు చేసిన అభివృద్ధి కానివ్వండి, నేను నా సొంతం ఎవరిని అడిగితే ముందు పాల్వంచ పేరే చెప్తా. పాల్వంచ నాయకత్వం బ్రహ్మాండమైన నాయకత్వం ఉంది. ఎక్కడ ఈ పొరపాట్లు జరుగుతున్నాయి, ఎందుకు ఈ పొరపాట్లు జరుగుతున్నాయి, ఎందుకు ఇది జరగకుండా మనం ఏం చేయాలనేది బాధ్యత కనీసం ఈసారైనా కూడా ఈ మండలంలో మెజార్టీ తీసుకురండి, మా గౌరవం పెంచండి, ఆయన గారి గౌరవం పెంచండి. మా గౌరవం పెంచితే మీకు కేసీఆర్ గారి దగ్గర పోయి ఏదైనా పోరాట కలిసినా కూడా అది చేస్తాం. లేకపోతే ఈ ఓటింగ్ తో పాటుగా ఈ ఓటింగ్ ఈ విధంగా రావడంతో మేము కూడా తల దించుకోవాల్సిన అవసరం ఉన్నది. మా తల ఎత్తాలంటే ఇక్కడ మంచి ఓటింగ్, మంచి మెజార్టీ తేవాలని మీ అందరూ కూడా పేరు పేరున కోరుకుంటూ, ఈ యొక్క ఇరవై రోజులు గట్టిగా కష్టపడాలని చెప్పుకుంటూ, ఇంకేమైతే సమస్య సమస్య కావాలని మధు గారు చెప్పారు, వారు కూడా చెప్పారు. నేను కూడా ఆ కుటుంబానికి ఇప్పటి నుంచి కాదు, చిన్నప్పటి నుంచి అన్ని విధాలు కూడా మా రెండు కుటుంబాలు కూడా మంచిగా అండగా ఉన్నాం. కానీ కొన్ని సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యల పరిష్కారం మా చేతుల్లో ఉంటే మేము ఎవరినే సైన్ చేసేస్తాం. ఆ సమస్య పరిష్కారానికి ఆల్రెడీ పెద్దల దగ్గర పెట్టాం. ఏదేమైనా కూడా ఈసారి కనుక మంచి ఓటింగ్ అని తెలుసుకుంటే ఆ సమస్య గురించి చెప్తాం. అందుకని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, మంచి మెజార్టీ తేవాలి ఈ మండలం, ఈ మండలం నెంబర్ వన్ ఈ కాన్స్టిట్యూన్సీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.